కానీ ఇక్కడ ఒక ఒక దుర్మార్గం మనకు ఈ మధ్య కాలంలో ఒక దుర్మార్గమైన ఆలోచన ఈ మధ్య కాలంలో మనకు కనపడతా ఉంది, వినపడతా ఉంది. ఏంటిది అది? డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత ఇవాళ ఈయన శోధించి సాధించినట్టుగా ఈయనే మొత్తం దేశాన్ని నాయకత్వం వహిస్తున్న నాయకుల్లాగా, ప్రజానాయకుల్లాగా ఈ రాజ్యాంగమే మార్చాలి, ఈ రాజ్యాంగమే మార్చాలని చెప్పి కొత్త ప్రతిపాదన పెట్టిండు కెసిఆర్ గారు. మాలాంటి వాళ్ళ అన్నం ఇవాళ రాజ్యాంగాన్ని మార్చగలిగే శక్తి పార్లమెంట్కే లేనప్పుడు నీ అసెంబ్లీకి ఎందుకు ఉంటుంది? అందులో భూతవాదం నీకెందుకు ఉంటుందో నీకు ఆ స్పృహ లేదు. చేసుకునే అధికారం ఉండొచ్చు, కానీ రాజ్యాంగాన్ని మార్చగలిగే సత్తా కెసిఆర్ కారు కదా, కెసిఆర్ జేజమ్మకు లేని విషయం మర్చిపోయింటారు. ఎందుకు రాజ్యాంగం మార్చాలనుకుంటాడు కెసిఆర్ గారు? కెసిఆర్ గారికి మాటలు మన మీద బ్రహ్మాండంగా తేనె పూసినట్టుగానే మాట్లాడుతుంటారు, తేనె కారుతుంటుంది ఇట్లా, ఇంత గొప్ప నాకు ఎప్పుడో కలితే మంచుకున్నట్టుగా ఉంటుంది. కానీ వారికి పేద ప్రజల మీద ప్రేమ కాదు, సమస్యలు పరిష్కరించే తపన కాదు, వారికి ఉండే ఆరాటం, వారికి ఉండే తపన మన ఓట్ల మీద ఆరాటం తప్ప వేరే దాని మీద ఉండడానికి సజీవ సాక్ష్యమే ఇవాళ.